బీసీల రాజ్యాధికార రౌండ్ టేబుల్ సమావేశ అధ్యక్షులు మిత్రులు కిరణ్ గారు, పెద్దలు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, మన బీసీల రాజ్యాధికారం కోసం ఇప్పుడు రిటైర్డ్ ఉద్యోగానికే కానీ నాకు లేదని ఎక్కడ బీసీలు పిలిస్తే అక్కడికి అలసట లేకుండా వస్తూ బీసీల చైతన్యం కోసం పనిచేస్తున్నటువంటి పెద్దలు చిరంజీవులు గారికి, బీసీ అంటేనే సూర్యప్రకాష్ అన్న అనే విధంగా వారు ముందుకు నడిపిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇక్కడికి విచ్చేసిన పెద్దలు సూర్యప్రకాష్ గారికి, సూర్యారావు గారికి, పెద్దలు ఆమరణ నిరాహార దీక్ష చేసి వారి ఆమరణ నిరాహార దీక్షకు నేను కూడా వెళ్ళిన గాంధీ ఆసుపత్రికి వెళ్ళి వారిని పరామర్శించడం జరిగింది. అనేక విషయాలు ఇప్పుడు మన ముందర ఉంచినారు వారు. పెద్దలు అనుభవజ్ఞులు బత్తుల సిద్ధేశ్వర్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి మీ అందరికీ పత్రికలు ఎవరైనా నచ్చుంటే వాళ్లకు హృదయపూర్వకంగా బీసీ ఉద్యమాభివందనాలు. భూపాల్పల్లిలో బీసీల మీటింగ్ అయితే లేదని చాలా రోజుల నుంచి అనుకుంటుంటే పెద్దలు మధుసూదనాచారి గారిని అడిగితే నువ్వే కొంచెం ఇనిషియేట్ తీసుకోవాలి, అక్కడ మీటింగ్ పెట్టాలని వారు అన్నారు. అప్పుడు మా పెద్దపల్లి పెట్టిన తర్వాత కొంత గ్యాప్ వచ్చింది, ఆ గ్యాప్లో రాలేకపోయినాం. మరి ఇక్కడ మీరు ఇనిషియేట్ తీసుకొని ఈ మీటింగ్ పెట్టినందుకు ఇక్కడ పక్కకే ఐదు మండలాలు మావి కూడా ఉన్నాయి, మమ్మల్ని వెలివేసిన వాళ్ళుగా చూస్తున్నారు ఇక్కడ. కనుక అటు రాజకీయంగా లేదు, ఇక్కడ ఇప్పుడు ఇళ్ళనన్నా ఉండాలి, మరి మేము కనబడితేనే మమ్మల్ని పిలుస్తారని మా స్వార్థం కూడా ఉన్నది ఇక్కడ రావడానికి. కనుక ఈ ఈ నిర్వహించిన నిర్వాహకులను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి బీసీలు అంటేనే ఇలా కొంతమందికి ఇక పోయేద్దాంపా, ఏదో ఒకటి వినద్దాంపా, అయ్యేది లేదు సచ్చేది లేదు కానీ అనుకునే ఆ చిన్న వాళ్ళు కూడా కొంతమంది ఉండి ఉంటారు. బీసీ ఇంక అనడానికి కూడా భయపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఎందుకంటే పార్టీలు అన్నీ ఓసీలే ఉంటాయి, మనకు టికెట్లు ఇచ్చిన వాళ్ళంతా ఓసీలే. మరి ఏదైనా కుర్చేస్తేనే మనకు ఆ బలం వస్తుంది. ఈయన రావు సాబ్ ఉంటాడు, ఇంకొక పైన రావు సాబ్ ఉంటాడు, రెడ్డి సాబ్ ఉంటాడు, ఆ భయం ఎక్కువ ఉంటుంది అందరికీ, అవునా కాదా?
భయపడితే ఏది కూడా రాదు, భయపడకపోతే అన్ని వస్తాయి. దానికి నేనే సాక్ష్యం. మన దీనిలో ఎమ్మెల్యే అయినా అది మాత్రం సాక్ష్యం, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. కనుక భయపడొద్దు. బీసీ అంటే బీసీనే. ఇప్పుడు మేము వస్తుంటే మావాడే, మా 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 పార్టీ మా లీడరే, ఏమన్నా మరి పొమ్మంటావా, పోవాలి మీరు అంతా బీసీలు కలిసిరు కదా అని అన్నాడు. అరే మేము బీసీలు కలిస్తే కుర్చీ మీకే వస్తుంది కదా, సీఎం మీరే అవుతారు కదా అని నేను అన్నాను. సో వాళ్ళు ఎవరో అనగానే భయపడితే దాడి ఎక్కువ జరుగుతూ ఉంటుంది. నేను బీఆర్ఎస్ పార్టీలో కూడా చెప్పేది, బీసీ వాదం తీసుకున్నావు నువ్వు, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పారు మా నాయకులు. నేను పేర్లు చెప్పలే కానీ నేను బాగా జాగ్రత్త బరాబర్ తీసుకుంటా పోయి, నేను ఆడ ఎమ్మెల్యే గెలవాలి, నేను ఎమ్మెల్యే గెలిస్తేనే కదా మీరు ముఖ్యమంత్రి అయ్యేది, నేనైతే ముఖ్యమంత్రి అయ్యేది లేదు. నా గెలుపు కోసం నేను ఏది ఏది తీసుకోవాలో నాకు తెలుసు అని చెప్పినాం. సో ఎక్కడెక్కడ ఎవరు ఏ విధంగా మనం మాట్లాడినా మనం తీసుకునే నిర్ణయము ముందే ఆలోచించి తీసుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా భయపడకుండా వచ్చిన వాళ్ళు కూడా ఇక భయాన్ని పక్కకు పెట్టి ఏదైతే ఏదైనా పోరాటం చేస్తేనే సిద్ధిస్తుందని దానికి అనేక సాక్ష్యాలు. నిన్న లగచర్ల కావచ్చు, మొన్న నిర్మల్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, దేశం కావచ్చు, ఇవన్నీ కూడా పోరాటం చేస్తేనే వచ్చినాయి. కనుక నేను ఆ చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, ముందు మనం అందరం ఈ కుల మీటింగ్లకు ఒకటి పనిచేయాలి. ఇది పెద్ద ఉద్యమం రావాలి. బీసీ సంఘాలుగా అందరూ కాపోళ్ళని, గౌన్లోళ్ళని, శాలోళ్ళని, గొల్లోళ్ళని ఫస్ట్ ఈ కుల మీటింగ్లకు ఊరు బంద్ అయితే బరాబర్ ఐకమత్యం అవుతుంది. ఈ కుల మీటింగ్లకు ఎక్కువ పోవడం వలన ఏ కులం దగ్గరికి పోయినా ఏ కులం దగ్గరికి పోయినా ఏ కులం మీటింగ్ పోయినా మన కులం లేనిది వానికి బతికే లేదురా అని చెప్తాం, అవునా కాదా? సపోజ్ మా కులాన్ని తీసుకుంటా, కాపుల కులం, మనం వడ్లు వండి ఏంది ఎవరికి భూ ఎక్కడ దొరుకుతుందిరా అనగానే ఎస్ నేనే సిపాయినని నేను అనుకుంటా. అక్కడ మంగళాయన తీసుకుందాం మనం, వాడు ఎంత ఉంటోడైతే నేను కటింగ్ ఏంది వాని బతికెక్కడదా అని మంగళాయనకి చెప్తే ఆ కులంలో కదా చెప్తారు కదా. వాళ్ళు ఎంత పెద్దోడైనా చాకలైనా నేను బట్టలు ఉతికింది వాని బతికే లేదురా అని వాడికి ఇక్కడ ఈయన పెద్దోడు అయిపోయా. సో ఏ కుల మీటింగ్లైనా ఆ కులంలో ఎక్కువ గొప్పతనంగానే చెప్తా ఉంటారు. కనుక గిట్ల విభజించారు కనుకనే పెద్దలు సిద్ధేశ్వర్ గారు చెప్పారు, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెచ్చి ఇచ్చిండ్రు అని అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పాపం మనల్ని కూడా ఉండమన్నాడు ఎంబడి. కానీ ఇదే గాంధీ, ఈ గాంధీ గారు అరే వాళ్ళలాగా మీరు అడుక్కుంటారా అని ప్రోగు చేయడం వలన, మనం అంబేద్కర్ గారు వెనుక పోకపోవడం వలన, బాగుండు అన్న ప్లీజ్ ప్లీజ్ రండి, ఓకేనా?
ఆ రోజే మనం అంబేద్కర్ గారి వెనుక పోకపోవడం వలన ఇవాళ కూడా మనకు రాజ్యాధికారంలో స్థానం లేకపోవడానికి కారణం కులాలుగా విడిపోవడం వలన. ఆ రోజే మనం అంబేద్కర్ గారిని అర్థం చేసుకొని ఉంటే ఇంకా బీసీ సమాజానికి ఎక్కువ శాతం, సిద్ధేశ్వర్ గారు, చిరంజీవులు గారు, మీరు మీకు చెప్పేది ఏంటంటే, అసలు ఈ ఎస్సీలను మనం దూరం పెట్టడం వలన, ఎస్సీలను మనం ద్వేష దోషులుగా చూడడం వలన ఎక్కువ మన సామాజిక వర్గాలే ఎస్సీలు మా రిజర్వేషన్లు తీసుకున్నాయి అనుకుంటాం మనం. అది ఎక్కువగా గ్రామాలలో మనం వాళ్ళతోటి కలిసిపోకపోవడం వలన అనేక మనం రాజకీయంగా వెనుకబడిపోవడానికి కూడా కారణమవుతా ఉన్నదనే విషయాన్ని కొంత నేను గమనిస్తా ఉన్న విషయాన్ని మీరు స్టేట్ వైజ్ తిరుగుతారు కనుక కనుక ఎస్సీలు ఇంకా ముఖ్యంగా వాళ్ళ లోపల చైతన్యము, వాళ్ళ లోపల కసి ఉండడానికి కారణం మనలే లోపల ఉండకపోవడానికి కారణం. మనల్ని ప్రతి ఒక్కరు ఇంట్లోకి రాణిస్తారు. బీసీలను ఇంట్లో బయట ఉంచేటోళ్ళు ఎవరు ఉండరు సుమా, ఎవరైనా పక్క కూర్చోబెట్టుకుంటారు. ఎస్సీలను అంటేనేమో పాపం అవమానం, అస్పృశ్యత మీద వాళ్ళంటేనే ఎస్సీలను బయట ఉంచడం వలన, ఊరు బయట లేకపోతే మొత్తానికి వాళ్ళను దూరం కూర్చోబెట్టడం వలన వాళ్ళ లోపల కసి పెరిగింది, వాళ్ళ లోపల పోరాట పటిమ పెరిగింది. మనల్ని అందరూ ఇంట్లో కూర్చోబెట్టుకునే బ్రాహ్మణులు అయితే ఈ కులాలుగా విభజించినటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గం ఏం చేసిర్రు? కాపాయనను వడ్లు పోస్తానికి ఇంట్లోకి తీసుకుపోయారు, వడ్లాయనను డోర్ చెక్కతానికి తీసుకుపోయారు, మంగళాయనను కటింగ్ చేయించుకున్నారు, చాకలాయనతో బట్టలు ఉతికించుకున్నారు. కనుక మనల్ని మనకు కులం అనే ఆ భేదాభిప్రాయం లేకుండా మనల్ని వాడుకున్నారు. ఉత్పత్తి కులాల మనం కనుక మనం లేని వాళ్ళకు లేదు కనుక వాడుకున్నారు. కనుక మన లోపల చైతన్యం రాలేదు. ఇప్పటికి కూడా ఎవరైనా మనల్ని పక్క కూర్చోబెట్టుకుంటారు. మనమేం సంబరపడతాం, నన్ను పక్క కూర్చోబెట్టుకున్నాడు కదా, ఏ నేను రెడ్డి సాబ్ పక్క కూర్చున్నా, రావు సాబ్ పక్క కూర్చున్నా, అయ్యగారు పక్క కూర్చున్నా అని మనం ఉబ్బిపోతూ ఉంటాం. ఒక ఇక్కడనే ప్రమాదం ఉన్నది. ఈ మధ్యలో మొన్న పిఆర్టీయు నుంచి పిఆర్టీయుకు రాష్ట్ర స్థాయి ఎన్నికలు జరిగినాయి. పిఆర్టీయు కదా సార్, మొన్న పిఆర్టీయుకు జరిగినాయి, పిఆర్టీయుకి రాష్ట్ర స్థాయి ఎన్నికలు జరిగినాయి. దాంట్లో ఒక ఆయన నామినేషన్ వేసిండు, సురేష్ అని మున్నూరు కాపాయన మంత్రిని. ఇంకొక ఆయన రెడ్డి సాబ్ వేసిండు, ఇంకొక ఆయన రెడ్డి సాబ్ వేసిండు. ఈ ఈ ఇద్దరే మిగిలిండ్రు నామినేషన్ స్క్రూటినీ తర్వాత. ఎవరు ఒక ఆయన రెడ్డి సాబ్ మిగిలిండు, ఈయన మున్నూరు కాపాయన మిగిలిండు. ఈ మున్నూరు కాపాయనకు ప్రపోజ్ చేసిన ఆయన రెడ్డి సాబ్.
ఈయన కనీసం కూడా అడగలేదు సుమ వాళ్ళు. ఆ ఎవరైతే ప్రపోజర్ ఉంటారో ఆ ప్రపోజర్ తోటి విత్డ్రా చేయించారు. విత్డ్రా చేసి యునానిమస్ అయిపోయింది అని అన్నారు. వీళ్ళు బో బో అని మొత్తుకుంటుర్రు. అరే ఇదెక్క న్యాయం, మా మాకు చెప్పలేదు అంటే అంతే ఉంటుంది మరి న్యాయం. పక్క కూర్చోబెట్టుకుంటే నువ్వు సంబరపడతావు. కుర్చీ అడిగే వరకు తెలిసింది. అప్పటి వరకు నేను ఎంత మొత్తుకున్నా అర్థం కాలే మా వాళ్ళకు కూడా. మంతిల్లా అమ్మతోడు గిట్లుంటుంది అనుకోలే మదన్న, గిట్లుంటుంది అనుకోలే మదన్న. ఇప్పుడు మనం చాలా మందిని మన లీడర్లు అందరినీ పక్క కూర్చోబెట్టుకుంటారు. ఎప్పుడైతే ఎమ్మెల్యే సీటు కావాలన్నప్పుడు గప్పుడు తెలుస్తుంది నొప్పి. ఎప్పుడైతే ఎంపీ సీటు కావాలంటేనే గప్పుడు తెలుస్తుంది నొప్పి. ఇవాళ కూడా మా మంత్రిని సమాజానికి అర్థమైతే లేదు. నన్నైతే లైట్గా తీసుకొని తిడతా ఉంటారు, నానా బూతులు తిడతారు. పేరుకేమో నేను రౌడీని, పుట్టమదనగానే రౌడీ, గుండా, అమ్మో వాడారా రాక్షసుడు. మీ భూపాల్పల్లికి అమోయ్ కుమార్ కలెక్టర్గా వచ్చిండు. ఫస్ట్ జేసీగా వచ్చిండు ఎమ్మెల్యే ఉన్నప్పుడు. జేసీగా వచ్చిండు. ఆయన నేను కలిసి పనిచేస్తున్నాం. కలిసి పనిచేసినాక అయిపోయింది. అయిపోయినాక మధ్యలో చెప్పిండు, సార్ మీరు ఇంత గొప్పగా ఉంటారు అనుకోలే, ఏమైంది ఎవరైనా ఏమైనా చెప్పిండా నా గురించి అన్న. చెప్పుడేది నువ్వు ఆడ పోతానవరా నాయన, బతికి అత్తవో రావో సచ్చే పోతావు, వాడు పుట్టమది గాడు ఉన్నాడని చెప్పిండని చెప్పిండు. అమోయ్ కుమార్ చెప్పిన విషయం చెప్తున్నా. అంటే ఈ విధంగానేమో భయము సోషల్ మీడియాలో మొత్తం టీవీలలో పేపర్లలో నా ఆ విధంగా. కానీ నాకెవరు భయపడరు మంత్రిలో. ఇవాళ మా మంత్రిని ఎమ్మెల్యే బ్రాహ్మడు. బ్రాహ్మడు అనగానే మన రెండు చేతులు దగ్గర కదా, సార్ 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 వస్తాయి. ఆయన పప్పు తింటాడు పాపం, ఒక్కటి కారం తొక్కు కూడా తినడు. ఆయన అంటే ఉత్సవ మంతిల్లా, అసలు భయపడినోడు అంటూ ఉండడు, నన్ను తిట్టనోడు అంటూ ఉండడు. పేరుకు నేను రౌడీని. ఈ విధంగా ఈ కులాలను రౌడీలుగా గుండాలుగా దో పాతకాలంలో మా కదిరకృష్ణ చెప్పిండు, పాతకాలంలో మనల్ని మన సమాజాన్ని రాక్షసులుగా దయ్యాలుగా చూపించారు. ఇప్పుడు గుండాలుగా రౌడీలుగా మా సొంటలో ఎదిగిన వాళ్ళు ఉంటే చూపిస్తున్నారు. ఇదంతా అర్థం కాదు, చెప్తే అర్థం కాదు. ఎప్పుడైతే కుర్చీ కావాలని అనిపిస్తుందో అప్పుడు తెలుస్తుంది. వాళ్ళు ఎవరన్నా ఉండని. ఇప్పుడు కూడా నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, నాకు టికెట్ ఇస్తే మీ అదృష్టం, ఇవ్వకపోతే మీ దురదృష్టం, నాకేం బాధ లేదు. ఇప్పుడే మామూలు ఒక మామూలు పెంకుటింట్లో పుట్టినోడిని ఎమ్మెల్యే అయినా అనేక పదవులు వచ్చినాయి. రేపు వస్తే బోనస్, రాకపోతే ఏం పర్లేదు. కానీ నేనేదైతే ఇవాళ బహుజన వాదం తీసుకున్నానో, ఎస్సీ ఎస్టీ బీసీల వాళ్ళ యొక్క చైతన్యం కోసం, వాళ్ళ యొక్క అధికారం కోసం ముందుకు పోతున్నానో దాంట్లో నుంచి వెనుకకు రాను అని స్పష్టంగా చేసి చెప్పినాం. అదే చేస్తున్నాం ఇవాళ. ఇవాళ కూడా అదే ప్రయత్నం ఉన్నాం. ఇవాళ నాకు సంతోషం ఏంటంటే చిన్న వయసులో పదవులు కావచ్చు, చిన్న వయసులో పిల్లలను పెళ్లిళ్ళు చేసి వాళ్ళని తీర్చిదిద్దడం కావచ్చు. ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ఒకటే ఊర్లా మహనీయుల మొత్తం విగ్రహాలు ఉన్న ఏ ఊరు ఉన్నది, అది ఒక మంత్రి మాత్రమే ఉన్నది.
చివరికి మొన్న బీపీ మండల్ గారి విగ్రహాన్ని కూడా పెట్టినాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు తర్వాత మంతిల్లోనే మన బీసీల ఆరాధ్య దైవం. ఆయన రిజర్వేషన్ వలన ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అనేక మంది ఉద్యోగాలు పొందిండ్రు. ఆయన విగ్రహాన్ని కూడా పెట్టినాం. పెట్టుడంటే ఏదో ఎవరినో అడుక్కొని కాదు, అంగరంగ వైభవంగా మండల్ మన ఏది స్పీకర్గా ఉన్నటువంటి బండ ప్రకాష్ గారిని, మధుసూదనాచారి గారిని వీళ్ళందరినీ పిలిచి బ్రహ్మాండంగా పెట్టినాం. సో ఈ విధంగా ఇవాళ ఈ బీసీ రిజర్వేషన్ల కోసం ఏదైతే ఉద్యమం జరుగుతున్నదో ఎక్కడికక్కడ ఇంకా పెద్ద ఎత్తున ఈసారి ఇక్కడ ఒక మీటింగ్ జరగాలి, పెద్ద సభ జరగాలి. ఇక్కడ చాలా మంది బీసీలు ఉన్నారు. మీరు ఇలా పది మందికి బస్ కిరాయిలు పెట్టుకొని తీసుకొచ్చే ఆర్థిక స్తోమతలో కూడా ఉన్నోళ్ళు ఉన్నారు. కానీ నాకెందుకులే, అయ్యేది ఉన్నదా, పీకేది ఉన్నదా, ఏ అది అయ్యేది కాదు, పోయేది కాదు. రేపటి మీ మనవలన్నా గౌరవించబడాలి. మే మీరు ఆశ్చర్యపోతారు, నేను ఎమ్మెల్యే అయినా గౌరవించబడలేదు, ఎమ్మెల్యే కాకుండా గౌరవించబడలేదు. ఇవాళ కూడా మంత్రులు నన్ను అగౌరవపరిచే వాళ్ళు తొంభై తొమ్మిది శాతం ఉంటారు. అందులో ఫస్ట్ నా కులం ఉంటుంది. ఏ కులంనైతే నేను ఉన్నానో నా కులం వాళ్ళే నన్ను అవమానిస్తూ ఉంటారు. కనుక మీకు పదవి వచ్చిన తర్వాత కూడా గౌరవించబడాలి మనం. పదవులు పైసలు కాదు గౌరవించబడడానికి. ఈ గౌరవించాలనే ఒక ఆలోచన కూడా ఇంకా మన సమాజంలో లేదు. కనుక దయచేసి ఏదైతే ఇవాళ మనం ఈ ఈ రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తున్నామో, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఈ ఏదైతే సర్వే జరుగుతున్నదో దాంట్లో కూడా నేను మొన్న కంచయ్య గారిని కలిసి కూడా వారితోటి కూడా కొంత షేర్ చేసుకున్నా. ఈ యాభై ఎనిమిది అంశాలనే వరకు భయపడతా ఉన్నారు, చాలా విషయాలు చెప్తలేరు. దాంట్లో కొంత తగ్గిస్తే బాగుండు సార్, మరి మీరు అంతగానం ఎందుకు పెట్టారంటే వారొకటి ఏదో ఏమైతే చెప్తే మునిగిపోయేదే ఉందని వారు అంటున్నారు. కానీ ఒక సెక్షన్ భయపెట్టించే సెక్షన్ ఉంటుంది. కొంతమంది దీన్ని భయపెట్టేయడం వలన చాలా మంది భయపడి ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. కానీ అది ఎట్లా జరుగుతుందో ఏందో చూడాలి మనం. అది జరగాలనే మనం అందరం కోరుకోవాలి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం ఆ బీసీ ఏదైతే కులగణన జరుగుతుందో దాంట్లో మన వాళ్ళు పార్టిసిపేట్ అయినరా కాలేదా, కాకపోతే అయ్యేటట్లుగా చేయాలి. చేసే దానికోసం మీరు సన్నద్ధం కావాలని ఖచ్చితంగా భూపాలపల్లిలో బ్రహ్మాండమైన మీటింగ్, మరి ఎవరు ముందట పడతారో మీరు ఎప్పుడు రమ్మంటే నేను ఎప్పుడు వస్తా, దీనికోసం పనిచేయాలి. ఇంకేం కావాలి, అన్నీ అన్నీ ఉంటాయి. కానీ పోయిన తర్వాత ఏం తీసుకోపో అనుకుంటాం కానీ ఏం చెయ్యము. కనుక ఇవాళ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో దీన్ని ఇంకా పెద్ద ఎత్తున పెట్టడానికి కోసం నేను అందుకే రాగా మా వాళ్ళు టక్కన నాకు మా చామకూరు రాజు ఫోన్ చేసి చిరంజీవులు సార్ వస్తున్నారంటే, చిరంజీవులు సార్ రాంగ వస్తుండంటే మనం చిరంజీవులు సార్ను చాలా గొప్పగా చూస్తేనే ఒకళ్ళొకళ్ళు గౌరవించుకుంటేనే మనం అనుకుంటాం. ఎదుటోడు దొర అనకముందే ఇంట్లో ఆ దొరను విలువ అని అంటారు అని అనుకుంటాం. రెడ్డి సాబులు విలువ అని వాళ్ళే చెప్తా ఉంటారు.
మనం పిలవకుండా కూడా పిలిచినట్టు చేస్తూ ఉంటారు. కనుక చిరంజీవి సార్ను ఎవరైనా మన పెద్దవాళ్ళు వస్తే గౌరవించుకునే విధంగా ఉండాలి, వారిని వారికి హానర్ చేయాలని అనేక కార్యక్రమాలు ఉన్నాయి, తిరిగేది ఉంది. కనుక వారిని గౌరవించిపోదామని, మిమ్మల్ని కలిసిపోదామని ఈ జిల్లాలో పెద్ద ఎత్తున మన బీసీ మీటింగ్ జరగడానికి కోసం మీరందరూ కూడా సన్నద్ధులు కావాలని చిరంజీవులు సారు, సూర్యారావు గారు ఏది చెప్తుంది మేము మీ వెంబడి ఉంటామని మేము కూడా పెద్దపల్లి ఒక మీటింగ్ పెట్టినాం, కష్టపడ్డాం, ఎంతో కొంతమంది వచ్చారు, సరే మీటింగ్ జరిపినాం. అట్లా మీరు కూడా జరపాలని కోరుకుంటూ, మీరు కొంచెం డబ్బున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ, భూపాలపల్లి అంటేనే మైన్స్ ఉన్నాయి కనుక పెట్టేటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఎవరితో ఎవరో అవసరం అడుక్కునే అవసరం ఉండకుంటేనే ఉంటుంది మీరు, నాకు అనిపిస్తుంది అట్లా. కనుక మీరు మాకన్నా పెద్దపల్లి కన్నా పెద్ద మీటింగ్ పెట్టాలని ఆశిస్తూ, నన్ను క్షమించాలని కోరుతూ జై బీసీ.